మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో శనివారం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రభాకర్ అన్నారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. పాఠశాల చైర్పర్సన్ సిహెచ్ శ్వేత, కన్వీనర్గా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రభాకర్ నియమితులయ్యారు. ఈ కమిటీలో ప్రతి తరగతి నుండి ముగ్గురు చొప్పున పదిహేను మంది తల్లులకు కమిటీ సభ్యులు ఎన్నుకోవడం జరిగిందని అన్నారు.
నిజాంపేట పాఠశాలలో ప్రభుత్వ ఆదేశానుసారంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీలో మరి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి విద్యార్థులను, విద్యార్థుల తల్లులను, మహిళలను మాత్రమే తీసుకొని వీరిని పాఠశాలకు ఎన్నుకోవడం ఎన్నుకొనబడడం జరిగింది. దీంట్లో ప్రధానంగా వివో గారు చైర్పర్సన్గా ఉంటూ హెడ్ మాస్టర్ గారు దీనికి బాధ్యత వహిస్తూ ఇది ఈ సంవత్సరం అంతా కూడా కొనసాగించేటటువంటి ప్రక్రియ అనేటటువంటి జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇటు విషయాన్ని నేను ప్రభుత్వానికి తెలియజేస్తుంటున్నాను. Thank you very much.